అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా? బిడ్డలారా, విశ్వాసులైన మనకు దేవుడు మూడు రకాలైన ప్రార్థనలు దేవుడు నిర్దేశించాడు. ఒకటి వ్యక్తిగత ప్రార్థన, రెండు కుటుంబ ప్రార్థన, మూడు సంఘ ప్రార్థన. వ్యక్తిగత ప్రార్థన వ్యక్తికి బలాన్ని ఇస్తుంది. కుటుంబ ప్రార్థన కుటుంబమునకు శక్తినిస్తుంది. సంఘ ప్రార్థన సంఘాన్ని మిక్కిలి బలపరుస్తుంది, సంఘం విస్తరించినట్లుగా మారుస్తుంది. అపోస్తుల కార్య గ్రంథం పన్నెండు అధ్యాయము ఐదో వచనంలో మరి పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘమైతే అత్యాసక్తితో అతని కొరకు ప్రార్థన చేయుచుండెను అని రాయబడింది. పేతురు ఏ దోషము ఏ నేరమో చేయలేదు. అది యూదులకు ఇష్టమైన మంచి కార్యమని ఆ మహానుభావుడు, ఆ రాజుగారు హేరోదు గారు పేతురు గారిని పట్టుకుని సెరసాల్లో వేశారు. అంతకుముందు యాకోబు గారిని ఖడ్గంతో చంపించాడు. మరి యాకోబు సంఘానికి బలమైన స్తంభం వంటి వాడు. అలాంటి ఆయన్ని చంపించి తర్వాత పేతురు గారిని సంకెళ్లతో బంధించేశాడు. ఇప్పుడు పేతురు గారు బందీలతో కలిసి అందరిలో ఒక దొంగలాగా ఉన్నాడు. ఇప్పుడు గమనించండి, సంఘ ప్రార్థన ఎటువంటి అద్భుతాలు చేస్తుందో. మొదటిది అపోస్తుల కార్యం పన్నెండు అధ్యాయం ఏడో వచనంలో, ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను అనే మాట. సంఘం ప్రార్థిస్తుంటే, సంఘం అత్యాసక్తితో ప్రార్థిస్తుంటే పరలోకములో ఉన్న దేవుని దూతలు దిగి వచ్చాయి. అబ్బా, అద్భుతం కాదండి. దూతలు ఎప్పుడు కూడా దేవుని పని మీద వెళ్ళి పనిచేస్తూ ఉండేవి. ఉదాహరణకు మరి మరియ గర్భం ధరించింది అని చెప్పడానికి మరి అమ్మగారి దగ్గరికి వెళ్ళడం, యోసేపు అనుమానము నుంచి తొల అనుమానాన్ని తొలగించడానికి ఆయన దగ్గరికి వెళ్ళడం, యేసుప్రభు పునరుత్థానుడైన తర్వాత ఆ విషయాన్ని మానవులకు తెలపడానికి అవి సమాధి దగ్గరికి రావడం, యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మము గురించి గొల్లలకు ఆయా ప్రజలకు తెలియజేయడానికి దిగిరావడం చూస్తున్నాం. కానీ మనుషులు ప్రార్థన ఆలకించి దేవదూతలు దిగిరావడం అనేది ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం. బిడ్డలారా, అంటారు కదా, సంఘం తలుపులు మూసి ప్రార్థిస్తుందేమో, దేవుడు పరలోక తలుపులు తెరిచి తన దూతల సమూహాన్ని, సైన్యాన్ని మన దగ్గర పంపిస్తూ ఉన్నాడు. సో నువ్వు సంఘములో ప్రార్థనతో, ప్రార్థనా సంఘంగా మన సంఘాలుంటే ఎంతగానో ఆశీర్వదించబడతాం. రెండు, సంఘం ప్రార్థించడం ద్వారా అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించును అని పన్నెండు ఏడులో మనకు కనబడుతుంది. అంతకుముందు అది చీకటి గది, కానీ దేవదూత ఆ గదిలోకి వచ్చిన వెంటనే ఆ గదిలో ఉన్న చీకటులకు స్థలం లేకుండా పోయింది. నిజమే, నీ జీవితంలో సమస్య అనే చీకటి, పాపం అనే చీకటి, శాపం అనే చీకటి, అనుమానం అనే చీకటి, ఏ విధమైన చీకటైనా సరే ప్రార్థించడం ద్వారా చీకటిని దేవుడు వెలుగుగా మార్చేస్తున్నాడు. చీకటి గదిలో ఉన్న పేతురు ఇప్పుడు వెలుగై ఉన్నది, వెలుగుగా మార్చబడింది. దేవుని బిడ్డ, ప్రార్థన ప్రతిఫలం ఇస్తుంది. ప్రార్థన ప్రతిబంధకాలన్నీ తెంచుతుంది. ప్రార్థన ప్రతి అవసరం తీరుస్తుంది అనడానికి ఇది రుజువు. ఒకటి, దేవదూత దిగి వచ్చింది. రెండు, పేతురు గది వెలుగై ఉన్నది. నీ జీవితం చీకటి నుంచి వెలుగులోకి మార్చబడుతుంది. ఇక మూడు, అదే ఏడవ వచనం, పేతురుకున్న సంకెళ్ళు తెంచబడ్డాయి, ఊడిపడ్డాయి. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటికే మనుషులు కట్టిన సంకెళ్ళు, బంధించబడిన సంకెళ్ళు చాలా భయంకరంగా ఉన్నాయి. కానీ ఎటువంటి మనిషి ప్రమేయం లేకుండా ఆ సంఖ్యలన్నీ తెంచబడ్డాయి. నిజమే కదా, అనారోగ్యపు సంఖ్యలు, బానిసత్వపు సంఖ్యలు, ఉన్మాదపు సంఖ్యలు, పాపపు సంఖ్యలు, ఇవన్నీ పగలాలి, విడిపోవాలి అంటే సంఘ ప్రార్థన చాలా అవసరం. ఇంకొక మాట చెప్తాను బిడ్డారా, మరి మీరు పన్నెండు అధ్యాయం పదో చూస్తే కనుక ఆ ఇనుప గవిని తెరుచుకుంది అని మాట మనకు కనబడుతుంది. అంటే పేతురు గారు పదహారు మంది సైనికుల మధ్య బందీగా ఉన్నాడు.
ఇలా బందీగా ఉన్నటువంటి పేతురు మొదటి కావలిని దాటాడు, రెండవ కావలిని దాటాడు. ఇనుప గవిని దగ్గరకు వచ్చినప్పటికీ అవి వాటంతకు what a తెరుచుకున్నట్టుగా మనకి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది. బిడ్డలారా, రాజులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దావీదు గారు చెప్పినట్టుగా సంఘం దేవుని నమ్ముకుంది. కనుకనే ఇనుప సంకెళ్ళు కూడా ఏ మనిషి ప్రమేయం లేకుండా తెగిపోతున్నాయి. చూడు, ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఒకటి, దేవదూతలు దిగి వచ్చారు. రెండు, వెలుగు అక్కడ ప్రకాశింపబడింది. మూడు, సంకెళ్ళు ఊడిపడ్డాయి. నాలుగు, దయచేసి గవిని తెరు తెరవబడింది. ఇక ఐదు, సంఘమంతటికి సంతోషం కలిగింది. బిడ్డలారా, బాగా అర్థం చేసుకోండి. అపోస్తులు గారు పన్నెండు పద్నాలుగు చూస్తే కనుక మరి పేతురు స్వరాన్ని గుర్తుపెట్టి రోదే అనే అమ్మాయి లోపల పరిగెత్తుకుని పోయి వాళ్ళతో చెప్పినప్పుడు వారందరూ సంతోషించినట్టుగా మనం చూస్తున్నాం. నిజమే, సంఘ ప్రార్థన ఎంతటి విలువైందో ఆలోచించు. నేను ఇంటికాడ ప్రార్థన చేసుకుంటున్నాను, మంచిదే. సంఘముతో నువ్వు కలిసి ప్రార్థించడం ద్వారా అనేక అద్భుతాలు పొందుకుంటావు బిడ్డ. ఇంతవరకు నీ సహవాస కూటాలకు, నీ సంఘ కూటాలకు దూరమైపోయేవేమో. ఈ రోజు నుంచి అయినా సంఘముతో కలిసి ప్రార్థించడం ద్వారా దేవుని కార్యాలు పొందుకుంటావు అని తెలియజేస్తున్నాను. ఈ రోజు నుంచి అయినా నీ సంఘంలో జరుగుతున్న కూటాలకు వెళ్ళి సంఘమంతటితో ప్రార్థించి అద్భుతాన్ని పొందుకునే కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రాలనైనా యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలోని వాక్యాన్ని వింటున్న బిడ్డలందరూ మీరు దర్శించండి. సంఘముగా కూడి ప్రార్థించే అనుభవంలోకి తీసుకురండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి. నీ సేవలో, నీ సన్నిధిలో నమ్మకమైన బిడ్డలుగా జీవించుటకు అయ్యా, ఆనాడు అపోస్తులైనటువంటి పౌలు గారు చెరసాల వేయినప్పుడు సంఘం ఏ విధంగా అత్యాశక్తితో ప్రార్థించిందో అటువంటి బిడ్డలుగా వారి సంఘాల్లో ప్రార్థించగలిగిన, సహవాస ప్రార్థన చేయగలిగిన జ్ఞానమును బిడ్డకు అనుగ్రహించమని, తద్వారా వారు గొప్ప కార్యాలు పొందుటకును మేళ్ళు పొందుటకును నీ నామాన్ని మహిమపరచగలిగిన కృపను విస్తరింపచేయమని యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.